అప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ఒక సక్సెస్ఫుల్ హోంమంత్రిగా సబితా ఇంద్రారెడ్డి మంచి పేరు తెచ్చుకున్నారు. ఇప్పుడు ఆ తర్వాత సబితా ఇంద్రారెడ్డి తర్వాత ఒక సక్సెస్ఫుల్ హోంమంత్రిని అసలు చూడలేదు. ఇప్పుడు మళ్ళీ ఆ ప్లేస్లో అనిత వచ్చారా అని అనిపిస్తోంది. ఆమె తీసుకుంటున్న నిర్ణయాలు కానీ, లేదంటే ఆమె ఆలోచిస్తున్న ఆలోచన ధోరణి కానీ, ఆమె తీసుకుంటున్న విధానాలు కానీ, ఆ హోంమంత్రి అనే పదవికే వన్నె తెచ్చేలాగే ఆమె నిర్ణయాలు ఉన్నాయి. కానీ అవి ఎన్ని రోజులు ఉంటాయి, ఎంతవరకు ఉండగలుగుతాయి? ఆమె తీసుకున్న మాటల వరకు బాగానే ఉన్నాయి, కానీ తీసుకునే చర్యల మీద ఆధారపడి ఉంటుంది. అలాగని చెప్పి అఫీషియల్గా ఎన్కౌంటర్ చేసేయండి, అత్యాచారాలు చేసిన వాళ్ళని లేపి పారేయండి అని అఫీషియల్గా చెప్పలేం. కానీ ఒకప్పుడు రాజశేఖర రెడ్డి హయాంలో జరిగినాయి కానీ అప్పుడు స్వప్నిక ప్రణీతల మీద దాడులు, యాసిడ్ ఘటనలో ఇమీడియట్గా తీసుకున్న యాక్షన్, అలాగే తర్వాత Chandrababu గారి హయాంలో కూడా జరిగినాయి కొన్ని ఉన్నాయి. ఇలాంటి అంటే ఒక సీరియస్ ఎఫర్ట్ పెడితే కనుక ఒక మంత్రి స్థాయిలో, అందులోకి హోంశాఖ అంటే చిన్న శాఖ ఏం కాదు, అసలు సీఎం పదవి తర్వాత ఇక హోంశాఖ చాలా సీరియస్ పదవి అనమాట, అతిపెద్ద శాఖ అది. అటువంటి శాఖకి సంబంధించి అనిత లాంటి వాళ్ళు రావడం అనేది, ఆమె తీసుకుంటున్న నిర్ణయాలు, ఆమె తీసుకుంటున్న, ఆమె ప్రెస్ మీట్లో మాట్లాడుతున్న మాటలు, ఇవన్నీ చూస్తూ ఉంటే ప్రజలకి ఒక రకంగా గూస్ బంప్స్ వస్తున్నాయి. నిజంగా ఒక సరైన హోమ్ మినిస్టర్ వచ్చింది, ఒక పవర్ఫుల్ హోమ్ మినిస్టర్ వచ్చింది అనేది. కానీ ఒక గంజాయి విషయంలోనో, లేదంటే చిన్నారుల మీద జరుగుతున్న అత్యాచారాల విషయంలోనో ఆ నేరస్తులకు పడే శిక్షలను బట్టి, ఆ నేరస్తుల మీద తీసుకునే చర్యలను బట్టి ఆ హోంమంత్రికి ఒక మంచి గుర్తింపు వస్తుంది. ఇప్పుడు మాటల వరకు బాగానే ఉంది, చర్యలు తీసుకుంటున్నాం అని ఇస్తున్న హామీల వరకే బాగానే ఉంది, కానీ తర్వాత ఏంటి అనేది వీటిని అరికట్టగలగాలి. ఇటువంటి మళ్ళీ రిపీట్ కాకుండా భయపడాలి నేరస్తులు, ఆ నేరం చేయడానికి భయపడేంతగా ఆ శిక్షలు ఉండాలి. అలా ఉన్నప్పుడే అవి అరికట్టడం అనేది సాధ్యం అవుతుంది. లేదు అంటే ఇవి పెరిగిపోతూ ఉంటే ఇవి నేతల మాటలు ప్రగల్భాలకే పరిమితం అవుతాయి, కానీ చర్యలు కవలేదు అని రేపు పొద్దున్న 5 ఏళ్ళ తర్వాత ఆ బిరుదు మూట కట్టుకోవాల్సి వస్తుంది. కానీ అనిత గారు అలా అయితే ఇంకా అనిపించట్లేదు. చాలా సీరియస్గానే ఎఫర్ట్ పెడుతున్నారు, సీరియస్గానే ఆదేశాలు జారీ చేస్తున్నారు, అధికారులకి ఫుల్ పవర్స్ అయితే ఇస్తున్నారు. ఆ పవర్స్ నేరాలని అరికట్టే దిశగా ఎంతవరకు ఉపయోగపడతాయి అనేది చూడాలి.